నమస్తే. ఈరోజు బుక్కరాయసముద్రం మండలం, బుక్కరాయసముద్రం ఏరియాలోనే, అనంతపురం జిల్లా. ఈ ఊరు వచ్చేసి బుక్కరాయసముద్రము. ఇక్కడ వచ్చి మార్కింగ్ మనం చేయడం జరుగుతున్నది. లక్ష్మీ వాస్తు. నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. అయితే మనము వీటికి వచ్చినాక వచ్చేసి తూర్పు ఫేస్ ఇది సైటు, అంటే తూర్పు రోడ్డు ఉంది. మనం ఇచ్చేటప్పుడు, పిల్లర్ మార్కింగ్ ఇచ్చేటప్పుడు స్థలం వచ్చి క్రాస్గా ఉంది, అంటే మూడు మూలలు వస్తుంది, ఈశాన్యం కట్ అవుతుంది. ఈశాన్యం ఎప్పుడైతే కట్ అవుతుందో వాస్తు దోషం కింద లెక్కాసారం చేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆ విధంగా మనము దక్షిణాన్ని మనం సర్చ్ చేసి దక్షిణం కామన్గా చేసుకొని నైరుతిని, దక్షిణ నైరుతిని డౌన్ చేసేసుకొని ఈశాన్యం వచ్చేటట్లు మనం రన్ చేసినాం. ఈ విధంగా ఇవ్వడం వల్ల వాస్తు దోషాలు ఉండవని మనం చెప్పేసినాం. మనం ఇచ్చినప్పుడు బ్రహ్మసూత్రం అనేది ఇచ్చేసినాం. బ్రహ్మసూత్రం అంటే సాధారణంగా ఉత్తర దక్షిణం నుంచి మధ్య భాగాన్ని, ఉత్తర దక్షిణం నుంచి మధ్య భాగాన్ని, తూర్పు నుంచి పడమరకు తీసుకునేదే బ్రహ్మసూత్రం. ఉత్తరం నుంచి, తూర్పు నుంచి పడమరకి మధ్య భాగాన్ని, దక్షిణ మధ్య భాగాన్ని తీసుకునేదే సోమసూత్రం. ఈ విధంగా సూత్రాలను డిసైడ్ చేసి బ్రహ్మస్థానాన్ని ఓపెన్ చేయించినాం. ఇలా ఉండడం వల్ల కానీ ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. మధ్య భాగం బ్రహ్మస్థానంలో ఎప్పుడైతే పిల్లర్ పడుతుందో వాస్తు దోషంగా మనం పరిగణించి వీళ్ళకి వివరించడమైనది. గతంలో ఎన్నో బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ కాంట్రాక్టులు కట్టినారు, ఈ విధంగా ఎవరూ సలహా ఇవ్వలేదని మనం చెప్తున్నాడు. ఏమన్నా కాంట్రాక్టర్నా?
గతంలో ఎందుకంటే సూత్రాలు కూడా తెలియజేయడం జరిగింది.
గతంలో ఈ బ్రహ్మసూత్రాలు కానీ
ఇక్కడ ఉన్నటువంటి క్రాసును కూడా బాగా ఆయన సరిచేసి ఆ మూలలు కరెక్ట్గా పెట్టించి ఇక్కడ మార్కింగ్ చేయడం
డిగ్రీస్, జరిగింది. డిగ్రీస్, 90 డిగ్రీస్ అనేది ఎట్లా చూసేవాళ్ళు
అనేది మీరు? మామూలు 90 డిగ్రీస్ అని మూలమట్టంలో చూసేవాళ్ళము. కానీ ఈయన అది దాన్ని సెల్లో కూడా కాంపాస్లోనే చూసి దాన్ని కరెక్ట్గా సెట్ చేసి ఇక్కడ మార్కింగ్ వేయడం జరిగింది.
కాంపాస్. ఆ విధంగా మనము కాంపాస్ ప్రకారమే 90 డిగ్రీస్ పెట్టుకోవాలా. సాధారణంగా 3, 4 అనేది తీసుకొని డిగ్రీస్ సెట్ చేసుకుంటే అది రాంగ్. అంటే సూర్యుడు అంటే ఏ విధంగా అయితే అంటే పుడతాడో ఆ విధంగా 90 డిగ్రీలు పెట్టుకుంటే 90 డిగ్రీస్ అంటే తూర్పు నుంచి తూర్పు 90 డిగ్రీస్, దక్షిణం 180, ఇది 270, ఉత్తరం వచ్చేసి 360 ఆల్ 0. ఈ విధంగా మనం సెట్ చేసుకున్నప్పుడే ఇది 90 డిగ్రీస్ అంటారు. సాధారణంగా మూలమట్టం వేసుకొని 90 డిగ్రీస్ సెట్ చేసుకుంటారు, అది రాంగ్ అని మనం ఇవాళకి క్లుప్తంగా చెప్పడం అయింది. ఆ విధంగా సెట్ చేసి ఇచ్చినాడు అన్న. నెంబర్ 1గా మూల కొలత తీసుకొని ఈశాన్యం పెరుగుతుందని కూడా చెప్పినా, ఈశాన్యం పెంచకూడదని చెప్పినాం. కరెక్ట్గా కొలత తీసుకొని ప్లాస్టింగ్ మందంలో తూర్పు మధ్య భాగము, ఉత్తర మధ్య భాగంలో ప్లాస్టింగ్ మందం తగ్గించుకుంటే ఈశాన్యం పుడుతుందని, ఈశాన్యం బఠానీ గింజంత వస్తే చాలని చెప్పేసినాము. ఓకే అన్నారు. Thank you Lakshmi Vastu. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.